Hi friends, welcome to Dhruva study circle. మనము ఈ వీడియోలో భాగంగా నేను ఈ ఈ తెలంగాణ హిస్టరీ ఏదైతే ఉందో తెలంగాణ హిస్టరీకి సంబంధించి కాకతీయులు అనే లెసన్ మనకు ఉంటుంది. ఈ కాకతీయులు దీనికి సంబంధించి మనకు ఈ రీసెంట్గా జరిగిన ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో group one one point zero కావచ్చు, టూ పాయింట్ జీరో కావచ్చు, త్రీ పాయింట్ జీరో, అదేవిధంగా మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించి కావచ్చు, నాలుగు ఎగ్జామ్స్ మనకు రీసెంట్గా జరిగినాయి. ఈ రీసెంట్గా జరిగిన ఈ ఎగ్జామ్ పేపర్లో మనకి కాకతీయుల నుంచి చూస్తే దాదాపు ఒక పది నుంచి పదమూడు Questions అనేవి మనకు ఈ కాకతీయుల లెసన్స్ నుంచి పడ్డాయి. అయితే నేను ఈ వీడియోలో ఏం చేస్తున్నా అంటే ఈ కాకతీయుల Questions ఏవైతే ఉన్నాయో దాన్ని మనము ప్రీవియస్ Questions నేను దీంట్లో మీకు చూపిస్తూ అవి మనకు ఏ లొకేషన్ నుంచి వచ్చినాయి, లెసన్లో ఉన్న ఏ లొకేషన్ నుంచి వచ్చినాయి అంటే మతానికి సంబంధించిందా, లేకుంటే ప్రాథమిక అంశానికి సంబంధించిందా, సాహిత్యానికి సంబంధించిందా, శాసనాలకు సంబంధించిందా, చెరువుల నిర్మాణమా, బిరుదుల వరుస క్రమమా, ఇట్లాంటి కొన్ని ఒక లొకేషన్స్ ఉంటాయి. ఆ లొకేషన్లను బట్టి మనం ప్రిపరేషన్ని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, మనకు వచ్చే ప్రీవియస్ Questions బట్టి మన ప్రిపరేషన్ని ఏ విధంగా చేంజ్ చేసుకోవచ్చు అనేదాన్ని నేను బెస్ట్ ఎగ్జాంపుల్గా చూపిస్తాను. ఇలాంటి ప్రిపరేషన్ కనుక చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అండి మనకు జాబ్లో ఖచ్చితంగా మనం ర్యాంక్ అయితే ఖచ్చితంగా కొట్టచ్చు. ఎందుకంటే కాకపోతే దీనికి ఒకటి టైం అయితే మనకు టైం టేకింగ్ ప్రాసెస్. ప్రతి లెసన్ని ఈ విధంగా చదవాలంటే మాత్రం టైం టేకింగ్ ప్రాసెస్. ఎందుకంటే ప్రీవియస్ Questions చూసుకుంటూ ఏ లొకేషన్లో ఎలాంటి Questions పడుతున్నాయి, ఆ Questions అనుగుణంగా మన ప్రిపరేషన్ ప్రిపరేషన్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాకపోతే స్టార్టింగ్లో మాత్రం కొంత టైం పడుతుంది మనకి. ఇది మనకు అలవాటు కనుక చేసుకుంటే ప్రతి సబ్జెక్టు కావచ్చు, ప్రతి పేపర్ కావచ్చు, ఈ విధంగా మాత్రం ప్రిపరేషన్ చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మన సక్సెస్ అయితే ఛాన్సెస్ ఉంటాయి. రైట్, చూద్దాం మరి ఏ విధంగా మనం చూడాలనేది నేను చెప్తాను. మనకి ప్రీవియస్ బిట్స్ అని చెప్పేసి నేను జస్ట్ ఈ ఫోర్ పేపర్స్ మాత్రమే తీసుకున్నా రీసెంట్, ఎందుకంటే గతంలో చూసుకుంటే చాలా Questions ఉంటాయి. ఓకే, మనకు ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్ అనేది కాకతీయుల నుంచి హండ్రెడ్ పర్సెంట్ మనకు బిట్స్ ఉంటాయి, తెలుసు మనకు దాదాపు. ఓకే, మనకి పేపర్ టూలో భాగంగా కాకతీయ మన తెలంగాణ హిస్టరీకి సంబంధించి ట్వంటీ ఫైవ్ మార్క్స్లో దాంట్లో నుంచి ఫైవ్ టు సెవెన్ మార్క్స్ అనేది ఖచ్చితంగా మనకు ఫైవ్ మార్క్స్ వేసుకోండి, ఖచ్చితంగా మనకు తెలంగాణ ఈ హిస్టరీ నుంచి కాకతీయుల లెసన్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. ఎందుకంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ Questions పడే ఏరియా. సో మనం ఆ లెసన్ని మనం ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ నేర్చుకోవాలి. అదే ఏ విధంగా అంటే ప్రీవియస్ Questions ఆధారంగా ప్రీవియస్ Questions బేస్ చేసుకొని మాత్రం మనం చదవాల్సి ఉంటుంది. చూద్దాం, ఒకటి మీకు చెప్తే మీకు అర్థమవుతుంది. దీన్ని బట్టి మన ప్రిపరేషన్ స్టైల్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలనేది మీరు చూసుకోండి. రైట్, ఫస్ట్ మన క్వశ్చన్ చూస్తే తెలంగాణలో జైన మతాన్ని వృద్ధి చేసింది రాష్ట్రకూటులు, అదేవిధంగా కళ్యాణి చాళుక్యులు అని చెప్పేసి మనకు క్వశ్చన్ ఇది. రైట్, తెలంగాణలో జైన మతాన్ని వృద్ధి చేసింది రాష్ట్రకూటులు అండ్ కళ్యాణి చాళుక్యులు. ఇది మనకు తెలంగాణ కాకతీయులు వస్తుందా అంటే కాకతీయుల కంటే ముందు వస్తుంది. రైట్, అది మనం తర్వాత చూద్దాం. బి ఆప్షన్ మనకి కాకతీయుల కాలంలో తెలంగాణలోని అనేక జైన కేంద్రాలు శైవ కేంద్రాలుగా మార్చబడినాయి. ఇది మనకు కాకతీయుల లెసన్లో ఉంటది, ఆ బిట్టు మనకి ఇక్కడ కవర్ అవుతుంది. మరి జైన మతాన్ని వృద్ధి చేసిర్రు అని చెప్పేసి అంటే మనకు రాష్ట్రకూటులు అయితే జనరల్గా బౌద్ధ మతం ఉంటుంది, అదేవిధంగా జైన మతం ఉంటుంది. ఎల్లోరా కావచ్చు, అజంతా కావచ్చు, ఇవి ఇక్కడ మనకి చాలా కేవ్స్లో భాగంగా వీళ్ళ బౌద్ధ మతానికి జైన మతానికి సంబంధించిన ఆనవాళ్ళు అయితే ఉంటాయి. ఓకే, నేను ఆ టాపిక్ను కవర్ చేయలేదు కాబట్టి నేను ఈ ఆప్షన్ పట్టించుకోవట్లేదు. నా టార్గెట్ ఏంటంటే మనము ఈ కాకతీయుల లెసన్స్ నుంచి ప్రిపరేషన్ శైలిని ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, క్వశ్చన్స్ పడుతున్నాయి, ఏ ఏరియా నుంచి పడుతున్నాయి. ఓకే, నేను క్వశ్చన్ టు ఆన్సర్ చెప్పే ప్రయత్నం చేయట్లేదు, ఆన్సర్ కూడా చెప్తాను, బట్ నా టార్గెట్ అది కాదు. మనకి లొకేషన్ ఏ విధంగా ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, మేజర్గా ఎక్కడి నుంచి వస్తున్నాయి, మనం ఏ విధంగా చదవాలి, మన నోట్స్లో ఉందా లేకుంటే ఏ బుక్ రిఫర్ చేయాలి, ఇలాంటి అంశాలు నేను డిస్కస్ చేయబోతున్నాను. రైట్, ఫస్ట్ క్వశ్చన్స్ మనకు ఆన్సర్ తెలియాలంటే మనము పీడిఎఫ్లో భాగంగా నెక్స్ట్ పేజీలోకి వెళ్ళాలి. నెక్స్ట్ పేజీలోకి వెళ్తే ఫస్ట్ చూడండి, దీంట్లో ఏముంది మనకు చూడండి, అనేక జైన కేంద్రాలు శైవ కేంద్రాలుగా మార్చబడ్డాయి. ఇప్పుడు కాకతీయుల్లో భాగంగా మనకి ఫస్ట్ తొలి కాకతీయులు అని చెప్పేసి జైన జైన మతస్థులు ఉంటారు, తర్వాత ఆటోమేటిక్గా శైవ మతస్థులుగా మారుతారు ఈ మలి కాకతీయులు. అట్లా మనకు జైన కేంద్రాలు అనేటివి ఆటోమేటిక్గా శైవ కేంద్రాలుగా మార్చబడతాయి. ఓకే, ఇది మనకి బిట్టి ఇక్కడ నోట్స్లో కవర్ అయింది, ఇది నేను రాసుకున్న నోట్స్. రైట్, ఇది మనకు బుక్లో కూడా ఉంటుంది. రైట్, నెక్స్ట్ ఫస్ట్ క్వశ్చన్ మనము కంప్లీట్ చేసుకున్నాం. ఫస్ట్ క్వశ్చన్ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం సెకండ్ క్వశ్చన్ చూస్తే కాకతీయుల కాలంలో వ్యవసాయం ప్రధాన వృత్తి. జనరల్గా మనకు తెలుసు, ఇది జనరల్గానే అనిపిస్తుంది. మరి బుక్లో ఉన్నదా, చదివిందా, చదివినామా లేదా అనేది మనము చాలా వంశాలు చదువుతా ఉంటాం. శాతవాహనులు చదువుతాం, ఇక్ష్వాకులు చదువుతాం, చాళుక్యులు చదువుతాం, రాష్ట్రకూటులు చదువుతాం. ఓకే, ఇట్లా మనకి ముసునూరి నాయకులు దీని గురించి చదువుతాం. ఇట్లా అందరిది ఉంటుంది. మరి వ్యవసాయం ఎవరికి ఉన్నదని కూడా మనకు కన్ఫ్యూజ్ రావచ్చు ఆ టైంకి. ఓకే, అది ఉన్నదా లేదా కూడా మనం చెక్ చేసుకోవాలి. వ్యవసాయం అనేది ప్రధాన వృత్తిగా ఉంటుంది. కాకతీయుల కాలంలో సతీ ఆచారము తరచుగా కనిపిస్తుంది. ఇగో ఇట్లాంటి చిన్న బిట్ ఇది, కాకపోతే మనకి ఉన్నదా లేదా అనేది తెలియదు. ఇలాంటి దురాచారాలు కాకతీయుల కాలంలో ఉన్నాయా అనేది మనం ఆల్రెడీ మనకు తెలిసి ఉండాలి. మహాభారతంలో పదిహేను పర్వాలను తిక్కన పూర్తి చేశాడు. ఏది? మహా మహాభారతంలోని పదిహేను పర్వాలు, ఆఖరి మహా పదిహేను పర్వాలను తిక్కన పూర్తి చేస్తాడు. అట్లనే వరంగల్లో పద్మాక్షి దేవాలయంను గణపతి దేవుడు నిర్మించాడు. తప్ప రైట్ మనం చూసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం చూస్తే చూద్దాం. ఇది మనకు జనరల్గా వ్యవసాయం అనేది ప్రధాన వృత్తిగా ఉంటుంది. ఈ సత్యాచారం అనేది కూడా ఉంటుంది. ఇక్కడ బాల్య వివాహాలు కావచ్చు, అదేవిధంగా వితంతు వివాహాలు లేకపోవడం కావచ్చు, సత్యాచారం కావచ్చు, ఇలాంటి మనకు కొన్ని కనబడితే దురాచారాలు. మహాభారతంలో పదిహేను పర్వాలు తిక్కన పూర్తి చేసిండు అనేది కూడా మనకి కాకతీయుల లెసన్లో ఉంటది ఇది. అదేవిధంగా వరంగల్లో పద్మాక్షి దేవాలయంలో గణపతి దేవుడు కాదు, రైట్. ప్రోలరాజ టూ అని చెప్పేసి స్వయంభూ దేవాలయం, అదేవిధంగా పద్మాక్షి దేవాలయం అని చెప్పేసి నిర్మిస్తాడు. మరి ఈ లొకేషన్ చూడండి, ఇక్కడ మనం గమనిస్తే వ్యవసాయం అనేదేమో ఆర్థిక వృత్తి కిందకి వస్తుంది, అంటే ఆర్థిక వ్యవస్థ కిందకి వస్తుంది. సతి అనేదేమో సమాజం కిందకి వస్తుంది. మహాభారతం అనేదేమో సాహిత్యం కిందకి వస్తుంది. పద్మ పద్మాక్షి దేవాలయాలేమో మన కట్టడాల కిందకి లేదా దేవాలయాల కిందకి వస్తుంది. చూడండి, ఒకే క్వశ్చన్ లో నాలుగు లొకేషన్ కవర్ చేసింది. మనం ఏం చేస్తామంటే ఆర్థిక వ్యవస్థ చూసుకుంటాం, బిట్ వస్తే ఇవన్నీ ఆప్షన్స్ లో రావచ్చు అని చూసుకుంటాం. ఓకే, సమాజం చూసుకుంటాం, కాకతీయుల యొక్క సమాజాన్ని, సమాజంలో వస్తే ఇవన్నీ బిట్లు ఇవే ఆప్షన్స్ రావచ్చు అని చూసుకుంటాం. లేదు మనం సాహిత్యం చూసుకుంటాం, ఓకే ఇవన్నీ ఇంతమంది కవులే మ్యాచ్ the following ఇస్తారని చూసుకుంటాం. లేదు కట్టడాలు లేదా దేవాలయాల గురించి వచ్చింది అనుకోండి, మ్యాచ్ the following ఇస్తుంది కావచ్చు అని చెప్పేసి ఎవరు కట్టించారు అని చెప్పేసి అడుగుతారు కావచ్చు. కానీ ఈ విధంగా స్టేట్మెంట్ల రూపంలో నాలుగు లొకేషన్ కవర్ చేయడం జరిగింది ఈ క్వశ్చన్, రైట్. ఇప్పుడు మనం చూద్దాం సెకండ్ క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్స్, రైట్. ఇప్పుడు ఆర్థిక వ్యవస్థ చూసుకుంటే చూసినాం కదా, కాకతీయుల కాలంలో వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఉంది, ఆర్థిక వ్యవస్థలో మన నోట్స్లో ఉంది, రైట్. అది మనకి రెండు ఆప్షన్ ఉందా చూద్దాం. చూడండి, ఇక్కడ కాకతీయుల సమాజంలో సామాజిక దురాచారాలు అధికంగా ఉన్నాయి, ఇది మనం చూసుకోవాలి. అధికంగా ఉన్నాయని నీకు తెలియాలి, తెలిస్తే మన దాంట్లో ఏమేమి ఉన్నాయి, బాల్య వివాహాలు ఉన్నాయి, వరకట్నం ఉంది, కన్యాశుల్కం ఉంది, నిర్బంధ ఆ, వైవిధ్యం ఉంది, అదేవిధంగా వివాహం అనుకో, వివాహం, అదేవిధంగా సతీ సహగమనం ఉంది, రైట్. ఇక్కడ మన గ్రూప్ వన్ అని చెప్పేసి మనం రాసుకున్నాం నోట్స్లో, ఇవన్నీ ప్రీవియస్ చూసిన తర్వాత నేను రాసుకోవడం జరిగింది. ఓకే, ఇది నెక్స్ట్ చూస్తే చూడండి, ఇక్కడ మనకి తిక్కన సోమయాజులు మనకి ఆ ఇందులో వస్తాడు. రెండో మనుమసిద్ధి ఆస్థాన కవి అని చెప్పేసి ఇతనికి కవి బ్రహ్మ, ఉభయమిత్ర, ఉభయకవిమిత్ర, సోమయాజి అని చెప్పేసి బిరుదులు. అదేవిధంగా తొలి రచన నిర్వచనోత్తర రామాయణం అని చెప్పేసి, తిక్కనను తెలుగు శిల్పపు తోట అని వర్ణించింది విశ్వనాథ సత్యనారాయణ అని చెప్పేసి. అదేవిధంగా ఇది నేను వాస్తవానికి ప్రీవియస్ బిట్ చూసిన తర్వాత నేను యాడ్ చేసుకోవడం జరిగింది. కాకపోతే ఇది ఆల్రెడీ తెలుగు అకాడమీలో ఉంది. మహాభారతంలో చివరి పదిహేను పర్వాలు రాశాడు అని చెప్పేసి ఉంది, రైట్. ఇది మనకు తెలుగు అకాడమీలో ఉంటుంది. అట్లా మనం ఏమనుకుంటాం అంటే తిక్కన గురించి అడుగుతాడు, ఇవే నాలుగు ఆప్షన్లు వస్తాయి, మనం గుర్తిస్తాం కదా అని చెప్పేసి మైండ్ సెట్తో చదువుతాం. కానీ ఎక్కడెక్కడ లొకేషన్స్ పడుతుందో చూడండి, ఒక్కొక్క లొకేషన్ నుంచి ఒక ఆప్షన్, ఒక్కొక్క లొకేషన్ నుంచి ఒక ఆప్షన్ తీసుకుంటున్నాడు. మనం కూడా అన్ని ఒక టాపిక్ని సంపూర్ణంగా చదివే ప్రయత్నం చేయాలి.
రైట్, ఇది మనకి సెకండ్ క్వశ్చన్ కంప్లీట్ చేసుకున్నాం. మనం చూడాల్సింది ఏంటంటే పద్మాక్షి దేవాలయం గణపతి దేవుడు నిర్మించాడు అని చెప్పేసి ఉంది కదా, మరి అది చూడాలి. అది కట్టడాల దగ్గర ఉంటుంది మనకు. కట్టడాలు కట్టడాలు రాలేదా? ఓకే, దాన్ని మనము తీసుకున్నట్టున్నది చూద్దాం. కాకపోతే మనకు తెలుసు పద్మాక్షి దేవాలయం అనేది స్వయంభూ దేవాలయం. పద్మాక్షి దేవాలయం మనకి ప్రోలరాజు టూ కట్టించడం జరుగుతుంది. మనకు గణపతి దేవుడు కాదు, అది రాంగ్ ఆన్సర్. మనం దాన్ని చూడొచ్చు. రైట్, ఓకే. ఇప్పుడు మనం ఏం చేసినాం, ఫస్ట్ క్వశ్చన్ అయిపోయింది. టైం టేకింగ్ అండి, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మనము క్వశ్చన్తో పాటు లొకేషన్ ఏరియాను చూస్తున్నాము. మన ప్రిపరేషన్ను అట్లనే మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. రైట్, కాకతీయుల కాలం నాటి అయ్యగారుల వ్యవస్థలో ఈ క్రింది కులాలలో ఏది చేర్చబడలేదు? అక్కడ జనరల్గా మనకు కుల వృత్తులు ఏమో ఉంటాయో అన్నీ ఉంటాయి. కాకపోతే ఈ కోమటి అనేది కుల వృత్తి కాదు మనకు. సాకలి, మంగలి, కుమ్మరి, కంసాలి, వడ్రంగి ఇవన్నీ మనకు ఉంటాయి. అవి కనుక మళ్ళా గవర్నమెంట్ సంబంధించిన మూడు ఉంటాయి, రెడ్డి, తలారి అని చెప్పేసి. చూద్దాం, మనకి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఆయాగారుల వ్యవస్థ అని చెప్పేసి ఉంది. మనకు కాకతీయుల్లో భాగంగా ఆయాగారుల వ్యవస్థ అనేది ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఆ కాకతీయుల కాలంలో గ్రామ సేవ రాజ్యసేవ చేసినందుకు గాను భూములను పొందేవారిని అయ్యగారులు అంటారు, గ్రామాధికారులు. ఈ అయ్యగారుల భాగంగా పన్నెండు మంది ఉంటారు అని చెప్పేసి మనకు తెలియాలి. పన్నెండు మందిలో కరణం, రెడ్డి, తలారి అనే వాళ్ళు కొంచెం గవర్నమెంట్ వ్యవస్థ కిందకి వస్తారు. మిగతా వాళ్ళు కుల వృత్తులు, పురోహితుడు, కమ్మరి, కుమ్మరి, కంసాలి, మంగలి, చాకలి, వడ్రంగి, చర్మకార, వెట్టి ఇవన్నీ మనకు కుల వృత్తుల కిందకి వస్తారు. అయితే ఈ కాకతీయులకు ముందే గ్రామంలో మనకు అయ్యగారుల వ్యవస్థ అంత ముందే ఏర్పడ్డదట. ఇది ఒకటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ పదవి అనేది వంశపారంపర్యంగా వస్తుంది. ఇది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు క్వశ్చన్ నెక్స్ట్ మనకి అయ్యగారుల గురించి కనుక వస్తే ఈ పదవి అనేది వంశపారంగా వస్తుంది అని ఆప్షన్ ఇస్తాడు. మనం అయ్యగారులు పన్నెండు మంది అని చెప్పి చూసుకుంటాం, కుల వృత్తులు చూసుకుంటాం, పోతాం. ఇది వంశపారం కాదా అవునా అని చెప్పేసి మనం అక్కడ ఆలోచిస్తూ ఉంటాం. ఇది అయ్యగారులు అనేది వంశపారంపర్యంగా వస్తుంది, అంటే తండ్రి నుంచి కొడుకు, కొడుకు నుంచి మనవడుకు అట్లా వస్తూ ఉంటుంది. ఆయం అంటే పొలం అని చెప్పేసి అర్థం మనకి ఇక్కడ. రైట్, కరణం అంటే గ్రామంలో భూములు రెవెన్యూ లెక్కలు చూస్తాడు. తలారి అంటే గ్రామ కాపలాదారుడు అని చెప్పి చూసుకోవాలి. వెట్టి అంటే మనకు తెలుసు. రైట్, ఇది ఓకే. మనము మూడు క్వశ్చన్స్ కంప్లీట్ చేయడం చేయడం జరిగింది. ఇప్పుడు నాలుగో క్వశ్చన్ చూస్తాం. అంటే మనకు ఈ అయ్యగారుల వ్యవస్థ మొత్తంకి సమాజంలో భాగంగా వస్తుంది అది. నెక్స్ట్ ఇది మన గ్రూప్ వన్ క్వశ్చన్. రామప్ప దేవాలయం గురించి క్రింది వాటిలో ఏవి సరైనవి చూస్తే మనకి రామప్ప దేవాలయాన్ని రుద్రదేవుడు కట్టించాడు అని చెప్పేసి ఉంది. ఓకే, మనకి ఎవరు కట్టించారో మనకు తెలియాలి ఫస్ట్. ఇది శివాలయం. ఓకే, పేరిణి నృత్య భంగిమలు ఈ దేవాలయంపై తొలిచారు. ఈ దేవాలయాన్ని ట్వంటీ ట్వంటీలో ప్రపంచ వారసత్వ కట్టడంగా ప్రకటించింది. అది మనకు అప్పుడు ట్వంటీ వన్లో ట్వంటీ టూలో ఎగ్జామ్ జరిగినప్పుడు ఈ క్వశ్చన్ యునెస్కో గుర్తించింది కాబట్టి బిఫోర్ ఇయర్ మనకు రావడం జరిగింది. ఇది యాడ్ చేసి ఇది మనకు బుక్కులలో ఉంటుందంటే ఉండదు. ఈ ఫోర్త్ ఆప్షన్, ఈ మూడు ఆప్షన్ మాత్రం ఉంటాయి. మనం ఇది అప్డేట్ చేసుకుంటే, అది మనం ఇంక్లూడ్ చేసుకుంటే మనం అప్పుడు చేయగలుగుతాం. మనం ప్రీవియస్ కాబట్టి మనం ఇప్పుడు అందరికీ తెలుసు. రైట్, చూద్దాం. మరి రామప్ప జన్ దేవాలయాన్ని జనరల్గా రేచర్ల రుద్రుడు కట్టిస్తాడు. ఓకే, వెయ్యి స్తంభాల గుడి ఏమో ఈ రుద్రదేవుడు కట్టిస్తాడు. రామప్ప దేవాలయాన్ని మనకు రేచర్ల రుద్రుడు కట్టిస్తాడు. ఈ శివాలయము, ఈ పేరు నృత్య భంగిమలు కూడా మన ఈ దేవాలయంపై తొలిచిరు ఆల్రెడీ ఉన్నాయి. ఈ దేవాలయం మనకి టూ థౌజండ్ ట్వంటీ వన్లో మనకి యునెస్కో గుర్తిస్తుంది. ఓకే, అంటే ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, ఇది కరెక్ట్, కానీ ఇది రాంగ్, ఇది తప్పు, ఫస్ట్ తప్పు, లాస్ట్ తప్పు, బిసి మాత్రమే కరెక్ట్ అయితే మనకు. ఓకే, మనం ఆల్రెడీ ఇది మనకు ఇంటర్మీడియట్ తెలుగు అకాడమీలో భాగంగా ఒక బొమ్మతో పాటు ఇవి ఉంటాయి మనకు. ఒక బొమ్మ ఇచ్చి బొమ్మ పక్కన ఇది చూడండి రామప్ప దేవాలయం గురించి ఇక్కడ మనకు నోట్స్లో ఇక్కడ మనము ముఖ్య ఆలయాలు అని చెప్పేసి రాసుకున్నాం కదా. ఈ ముఖ్య ఆలయాల్లో భాగంగా వెయ్యి స్తంభాల గుడి రుద్రేశ్వరాలయం లేదా సహస్ర స్తంభ ఆలయాన్ని రుద్రదేవుడు పదకొండు వందల అరవై మూడులో కట్టిస్తాడు. దీన్ని త్రికూటాలయం అని చెప్పేసి శివుడు, విష్ణువు, సూర్యుడు అని చెప్పేసి ఉంటారు. ఇలాంటి త్రికూటాలయాలు ఏమున్నాయని చెప్పేసి క్వశ్చన్ పడవచ్చు మనకు. పిల్లలమర్రి, పాలంపేట, పానగల్లు ఈ దేవాలయాలకు సంబంధించి త్రికూటాలయాలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. మొత్తం త్రికూటాలయాలు ఏవేవి ఉన్నాయంటే పిల్లలమర్రి, పాలంపేట, పానగల్లో త్రికూటాలయాలు ఉన్నాయి. వెయ్యి స్తంభాల గుడి కూడా త్రికూటాలయం. రైట్, ఇప్పుడు రామప్ప దేవాలయం గురించి చూస్తే మనకి ములుగు జిల్లా పాలంపేటలో ఉన్నది. పన్నెండు వందల పదమూడులో నిర్మిస్తారు. రేచర్ల రుద్రుడు గణపతి దేవుని యొక్క సేనాని. రైట్, ఇది ఏకతాళ ఆలయం, అదేవిధంగా నక్షత్రాకారం. మనకి ముఖ్య వాస్తుశిల్పి దీనికి చంద్రభూషణుడు. ఈ క్వశ్చన్ రావచ్చు మనం. చంద్రభూషణుడు ముఖ్య వాస్తు. మనకి ఇటుకలు నీటిపై తేలే ఇటుకలు ఉంటాయి. దీనికి నిర్మించి దీన్ని యూజ్ చేసిన ఇటుకలు. రామప్ప దేవాలయము బేలూరులోని హొయసాల చెన్నకేశవ ఆలయాన్ని పోలి ఉంటుంది. ఇది మనకు బిట్టుపడచ్చు. ఓకే, అట్లా మన ప్రిపరేషన్ స్టైల్ని ప్రీవియస్ Questions ఆధారంగా బేస్ చేసుకొని చదువుకోవాలని మనం వింటా ఉంటాం. కాకపోతే ఈ విధంగా అని చెప్పేసి నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. రైట్, మనకి రెండు వేల ఇరవై ఒకటిలో యునెస్కో గుర్తింపు జయపసేనాని నృత్యావళి ఆధారంగా ఇవన్నీ నేను టెక్స్ట్ బుక్లో చూసి యాడ్ చేసుకోవడం జరిగింది. అంతకుముందు నా బుక్లో యాడ్ కాలేదు, నేను రాసుకోలేదు నేను నోట్స్లో. ఓకే, అట్లా మన నోట్స్ని అప్డేట్ చేస్తూ ఉండాలి ప్రీవియస్ క్వశ్చన్ చూస్తూ, అప్పుడు మనకు మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. రెండు వేల ఇరవై ఒకటి యునెస్కో గుర్తించింది. జయపసేనాని నృత్య నృత్యావళి ఆధారంగా ఇది మనకి ఆ బొమ్మలు అనేది ఉన్నాయి. రామాయణ మహాభారత చిత్రాలు కూడా మనకి దాని మీద ఉంటాయి. ఓకే, ఇది నెక్స్ట్ రామప్ప దేవాలయం గురించి ఆన్సర్. నెక్స్ట్ చూస్తే వరంగల్ కోట.
చూడండి, ఇది వెరీ ఇంపార్టెంట్, కొంచెం డెప్త్ క్వశ్చన్ ఇది. వరంగల్ కోట మరియు కోట లోపలి కట్టడంను ఇది పరిగణించమని చెప్పేసి ఇచ్చిండు. వరంగల్ కోటలోని షితాబ్ ఖాన్ చే నిర్మించబడ్డ ఖుష్ మహల్. ఫస్ట్ షితాబ్ ఖాన్ ఖుష్ మహల్ కట్టినని తెలియాలి. ఒకవేళ ఇది తప్పనుకో, క్వశ్చన్ ఆన్సర్ తప్పనుకో, మన తప్ప కరెక్ట్ మనకే తెలియనప్పుడు మళ్ళీ దాని మోడల్లో వరంగల్ కోటలో ఉందని చెప్పేసి మనకేం తెలుస్తుంది. మాండులోని హిందోల మహల్ యొక్క నమూనా అని చెప్పేసి నేనైతే చూసింది ఏంటంటే కాకతీయుల లెసన్లో షితాబ్ ఖాను ఖుష్ మహల్ కట్టించిందని చెప్పేసి ఉంటుంది వరంగల్ కోట లోపల. ఇది ఒకటి చూసిన. ఈ మాండులోని హిందోల్ మహల్ అని చెప్పేసి నాకు కూడా తెలియదు. ఓకే, ఇదైతే ఉంది. నెక్స్ట్ ప్రతాపరుద్ర చరిత్ర గ్రంథ ప్రకారం వరంగల్ కోట లోపల ఎనభై ఏడు ఎనభై ఎనిమిది బుర్జులు అని చెప్పేసి ఇచ్చిండు. ఇక్కడ ఎనభై ఎనిమిది కాదు, డెబ్బై ఏడు బుర్జులు. మనల్ని ఇట్లా బోల్తా కొట్టేస్తారు అనమాట. మనం ఏం చేస్తాం, ఫ్లోలో చదువుకుని పోతాం, కరెక్ట్ ఎనభై ఎనిమిది అని చెప్పేసి పెట్టేస్తాం. ప్రతాపరుద్రుడి చరిత్ర గ్రంథం ప్రకారం వరంగల్ కోటలోని డెబ్బై ఏడు బుర్జులు మాత్రమే ఉంటే ఎనభై ఏడు కాదు. ప్రతాపరుద్ర చరిత్ర, సిద్ధేశ్వర చరిత్ర మరియు క్రీడాభిరామం వరంగల్ కోటను గురించి విలువైన సమాచారం తెలుపుతాయి. ఇలా అన్నీ కరెక్ట్ కాదు. ఓకే, కొన్ని కరెక్ట్ అయితే మనం చూస్తాం. శివయోగ సారం అనే గ్రంథం ప్రకారం వరంగల్ కోట లోపల శిలాఫలకమును గణపతి దేవుడు వేయించాడు వేయించాడు అని చెప్పేసి. ఓకే, చూద్దాం ఇప్పుడు ఇక్కడ. ఓకే, ఆ కట్టడాలు అయిపోయినాయి మనకి. చూడండి ఇక్కడ మనం చూస్తే ప్రతాపరుద్ర చరిత్ర ఇది ఎక్కడ వస్తుంది మరి? సైనిక వ్యవస్థలో భాగంగా నాయంకర వ్యవస్థలో భాగంగా విధానం అని చెప్పేసి అందులో మనకు నాయంకర వ్యవస్థ విధానాన్ని రుద్రమదేవి ప్రవేశపెడితే బలోపేతం చేసింది ప్రతాపరుద్రుడు టూ. అయితే మనకి నాయంకర విధానంలో ఒక రకంగా జాగీర్దారి విధానం అని చెప్పేసి పిలుస్తాం. ఈ ప్రతాపరుద్ర చరిత్ర ప్రకారం ప్రతాపరుద్రుని కాలంలో డెబ్బై ఏడు బురుజులు మనకి నాయం నాయంకర్లు ఉండేవారు. డెబ్బై ఏడు మంది బురుజుల్లో డెబ్బై ఏడు మంది నాయంకర్లు ఉండేవారు. ఈ బురుజులు నాయంకర్ల కోసం కట్టించడం జరిగింది. ఇది ప్రతాపరుద్రుడు నాలుగో వంతు భూమిని నాయంకర్ల ఆధీనంలోనే ఉంచాడట. ఇది మనం చూసుకోవాలి, ఇది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. నాయ కాకతీయులు నాయంకర వ్యవస్థ, విజయనగర సామ్రాజ్యం అమర నాయంకర వ్యవస్థ, ఇక్తా వ్యవస్థ ఢిల్లీ సుల్తాన్లు, మన్సబ్దారి మొఘలులు. ఇది మనకు జ జాగీర్దారికి సంబంధించి టైప్ ఆఫ్ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఓకే, ఇది ఒకటి. నెక్స్ట్ చూస్తే చూడండి ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్ నుంచి శివయోగ సారం అని చెప్పేసి ఇచ్చిండు. శివయోగ సారం ఏం చెప్తుంది? కొలను గణపతి రాస్తాడు. ఇక్కడ మనకు గణపతి దేవుని కొలువులో ఉన్న ఇందులూరి నాయకుల చరిత్ర అని చెప్పేసి ఉన్నది. ఇది ఇంకో క్వశ్చన్కి ఆన్సర్ ఇది యాక్చువల్. క్రీడాభిరామం ఏం చెప్తుంది? వినుకొండ కల్లవ వల్లభరాయుడు వరంగల్ కోటలోని ప్రజల జీవన పరిస్థితుల గురించి చెప్తుంది క్రీడాభిరామం. ఇంకొకటి ఆన్సర్ ఉంటుంది ఇంట్లోనే మనకు కావాల్సింది. చూడండి ప్రతాపరుద్ర చరిత్ర మనకి ఏం చెప్తుంది? కాకతీయుల చరిత్ర సంబంధించి అనేక అంశాలు చెప్తాను. అంటే క్రీడాభిరామం ఏం చెప్తుంది? ఇక్కడ ఓరుగల్లు నివసిస్తున్న ప్రజల అష్టదశ ప్రజల జీవన పరిస్థితి వివరిస్తుందని చెప్పేసి చెప్తుంది.
చూడండి, సిద్ధేశ్వర చరిత్ర కాకతీయుల చరిత్రపై కొంత సమాచారాన్ని ఇస్తుంది. అంటే ఇక్కడ ఏవైతే టేబుల్లో ఉన్నాయో రచనలు అవి ఏం చెప్తున్నాయి, ఎవరు రాసింది, ఈ టేబుల్ అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ పడుతుంది. నీతిసారం అనేది రుద్రదేవుని రచన అని చెప్పేసి మనకు ఇక్కడ ఉండడం జరిగింది. రాజ్య నిర్వహణ వివరాలు దీంట్లో ఉంటాయి అని చెప్పేసి చూసుకోవాలి. ఓకే, ఇవి మనకు టేబుల్ నుంచి డైరెక్ట్ రావడం జరిగింది క్వశ్చన్స్ గ్రూప్ వన్ నుంచి. ఇక్కడ చూడండి, పండితారాధ్య చరిత్ర బసవ పురాణం అని చెప్పేసి మనకు ఈ కాకతీయులు కాలం నాటి శైవ మత స్థితిని ఇతర మతాల వివరాలను కూడా మనకి చెప్తుంది. అది మనము ఎన్నో క్వశ్చన్ మనం చూసేది ఫోర్త్ క్వశ్చన్ సంబంధించి, ఫిఫ్త్ క్వశ్చన్ సంబంధించి. దీంట్లో మనం ఏం చూసినాం? శివగోసారము, శిలాఫలకం గురించి చూసినాం. అదేవిధంగా ప్రతాపరుద్ర చరిత్ర, సిద్ధేశ్వర చరిత్ర, క్రీడాభ్రమం గురించి చూసినాం. క్రీడాభ్రమం కూడా ఇది సమాచారం ఇస్తుంది, సిద్ధేశ్వర చరిత్ర ఇస్తుంది, ఇది ఇస్తుంది. ప్రతాపరుద్ర చరిత్ర గ్రంథం ప్రకారం వరంగల్ కోటలోని డెబ్బై ఏడు బురుజులు అని చెప్పేసి చెప్తుంది. తప్పు, ఇది రైట్. రైట్. నెక్స్ట్ చూస్తే మనకు ఈ డైరెక్ట్ బిట్టు కాకతీయుల కాలంలో పండిత త్రయంగా ముగ్గురు ఆచార్యులు ఎవరు అని చెప్పేసి. నేను యాక్చువల్ ఆప్షన్స్ రాయలేదు, అక్కడ మనకు ఆప్షన్స్ కూడా వాస్తవానికి తప్పు ఉండే మనకి గ్రూప్ వన్లో. నన్నచనుడు, మల్లికార్జున పాల్కురికి సోమనాథుడు అని చెప్పేసి మనకు నోట్స్లో ఉంటుంది. ఇది ఇది ఎక్కడ అంటే సాహిత్యంలో భాగంగా లేదా కవుల్లో భాగంగా వస్తుంది. చూడండి, మనకు సాహిత్యంలో భాగంగా వచ్చింది. ఇక్కడ శివ కవిత్రం అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ నన్నచనుడు, మల్లికార్జున పండితుడు, పాల్కురికి సోమనాథుడు. ఇక్కడ మనకు సాహిత్యం కవర్ అవుతుంది. అంటే మనకు బిట్లు ఎక్కడి నుంచి పడుతున్నాయి? సాహిత్యం కావచ్చు, ఆర్థిక వ్యవస్థ కావచ్చు, సమాజం కావచ్చు, దేవాలయాలు కావచ్చు, పరిపాలనా వ్యవస్థ కావచ్చు. ఓకే, ఇప్పటిదాకా ఈ రాజుల గురించి అట్లాంటివి అయితే మనకు రాలే క్వశ్చన్స్. అంటే అది ఒకప్పటి రెండు అవి కూడా వస్తాయి బేసిక్స్, కాకపోతే ఇందులోకి వెళ్ళి ఎక్కువ వెళ్తున్నాడు అని చెప్పేసి మనం చూ గమనించాలి. రైట్. నన్నచనుడు కుమార సంభవం రాస్తాడు, మల్లికార్జున పండితుడు శివసత్వసారం అని చెప్పేసి, పాలకురికి సోమనాథుడు బిరుదులు, దేశీ కవితో ఉద్యముడు, ద్విపద ప్రక్రియకు ఆదుడు అని చెప్పేసి నేను చాలా ఉంటాయి. మల్లికార్జున పండితుడు, వీళ్ళ ముగ్గురిని మనము శివ కవిత్రం అని చెప్పేసి పిలుస్తాం. నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఒక్క రెండు క్వశ్చన్స్ మిస్ అయిందండి, కొంచెం ఎయిట్ నైన్ క్వశ్చన్స్ మిస్ అయింది.
ఓకే, ఇక్కడ చూడండి, మనకు ఈ సెవెంత్ క్వశ్చన్ వచ్చేసి ఏ కాకతీయ సామంత పాలకుల కుటుంబ చరిత్ర గురించి శివయోగ సారం వివరిస్తుందని చెప్పేసి అన్నాడు. ఇక్కడ మనం ఇంతకుముందు బాక్స్లో చూసినాం చూడండి, మనకి శివయోగ సారం అనేది ఏం చెప్తుంది? శివయోగ సారం అనేది గణపతి దేవుని కొలువులు ఉన్న ఇందులూరి నాయకుల చరిత్ర అని చెప్పేసి చెప్తుంది. అక్కడ మనకి ఇందులూరి నాయకులు ఉన్నదా ఆప్షన్లో? ఇందులూరి నాయకులు ఉన్నది. అట్లా చెరుకు నాయకులు అనేది మనకు ఆల్రెడీ వస్తుంది, మల్యాల నాయకులు వస్తుంది, కోట నాయకులు వస్తుంది, ఇందులూరి నాయకులు. మనం ఇక్కడ చూసరికి అన్ని కన్ఫ్యూజ్ అవుతాం. ఇక్కడ చూడండి, ఆ బాక్స్లో ఉన్న అంశాల నుంచి మ్యాక్సిమం అన్ని కవర్ చేసిండు, దాంట్లోకి వెళ్ళి తీస్తున్నాడు. అంటే మనం టెక్స్ట్ బుక్ను ఖచ్చితంగా చదవాలి. మనం బయట బుక్స్లలో ఇలాంటి బాక్సుల రూపంలో అట్లా మనకు కవర్ కావండి, చాలా క్వశ్చన్స్ కవర్ కావు మీరు మనం ఓన్లీ ప్రైవేట్ ఆథర్స్ ఫాలో అయితే. రైట్, నెక్స్ట్ చూస్తే కాకతీయుల కాలం నాటి ఈ కింది ప్రవచనాలు పరిగణించు. కాకతీయుల కాలంలో ప్రజలకు ప్రాతినిధ్యం గురించి చెప్పవలసిన వచ్చినప్పుడు సాధారణంగా అష్టాదశ ప్రజలు అని చెప్పేసి సంబోధిస్తారు. ప్రజలు ఈ కాలంలో కార్పొరేట్ జీవనాన్ని అవలంబించారు. ఇది మనం ఎక్కడ చదవమండి వాస్తవానికి. ఈ కాలంలో సమయాచారాను పేరుతో కుల సంఘాలు ఏర్పరచుకొని ఆయా సంఘాల సంఘ సభ్యుల బాగోగులు చూసేవారు. నెక్స్ట్ బ్రాహ్మణ గ్రామాలు సాధారణంగా అసమఖ్యాతులు అనే సంఘం పేరుతో పిలువబడింది. దీనికి దీనికి సంబంధమే లేదు, వేరే పిలుస్తారు బ్రాహ్మణ సంఘాలను. అదేవిధంగా ఈ సమయాచారం అనే పేరుతోని కుల సంఘాలు ఉంటాయి మనకు. అంటే సి కానీ డి కానీ రెండు కరెక్టే. అదేవిధంగా దీన్ని ఈ ప్రజలను ప్రాతినిధ్యం అష్టాదశ ప్రజలని అట్లాంటి ఏం లేదు. అష్టాదశ ప్రజలు అంటే అవి కుల వృత్తుల కిందకి వస్తుంది వాస్తవానికి. ఓకే, మనం చూస్తామా? ఓకే, ఇక్కడ అష్టాదశ ప్రజ అనేది కుల సంఘాలు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ మనం ఇచ్చినాం కదా ఫస్ట్ దాంట్లో కుల సంఘాలు, ఇవి అష్టాదశ ప్రజలు అని చెప్పేసి ఉంది, కాకపోతే అది కుల సంఘాలు అని చెప్పేసి వాటిని మనం సమయాలు అని చెప్పేసి అన్నాం. అక్కడ మనకు ఫస్ట్ ఆప్షన్ వేరే ఇచ్చిండు, క్రీడారంగం క్రీడారంగం మనకు తెలుపుతుంది మనకు. అదేవిధంగా బ్రాహ్మణ కులం గురించి అక్కడ వేరే ఇచ్చిన ఆప్షన్ మహాజన అని చెప్పేసి అంటాం. బ్రాహ్మణ కుల సంఘం పేరు మహాజన అని చెప్పేసి అంటాం. ఇది ఒకటి చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకు చతుర్వర్ణ వ్యవస్థ ఉంది సామాజిక వ్యవస్థలో భాగంగా, రైట్. కులాంతర వివాహాలు జరిగేవి. రుద్రమదేవి మనకి వీరభద్రుడు అనే క్షత్రియుణ్ణి పెళ్లి చేసుకుంటది, అట్లా మనకు ఉన్నది. బ్రాహ్మణులకు ఉన్నత స్థానం ఉండేది ఇది. ఓకే, ఇది మనకు లాస్ట్ ఆన్సర్ కవర్ అయింది, అంతేనా? మహాజన అని చెప్పేసి అన్నాం, ఇది ఓకే.
అంటే ఇక్కడ మనకి మ్యాక్సిమం ఏంది, సమాజం నుంచి లొకేషన్ తీసుకున్నాడు. రైట్. నెక్స్ట్ చూస్తే కాకతీయుల కాలం నాటి మతపరమైన పరిస్థితుల గురించి ఈ కింది ప్రతిపాదన పరిగణించండి. శైవ మతం వర్ధిల్లింది. కాకతీయులు అంటేనే మెయిన్గా మలితరం కాకతీయులు శైవ మతం. So right answer. జైన దేవాలయం ధ్వంసమైంది. జైన దేవాలయంల స్థానంలో శైవ దేవాలయాలు వచ్చినాయి కాబట్టి ధ్వంసమైంది వాస్తవమే. కాకతీయుల శాసనాల్లో వైష్ణవాచార్యుల పేర్లను మనము ప్రస్తావించలేదు. ఇది మొన్న త్రీ పాయింట్ ఓలో వచ్చిన మనకి బిట్టిది. వాస్తవానికి శైవాచార్యుల పేర్లు అయితే లేవు, శైవ మతం గురించి ఉంది, దేవాలయాలు కూడా ఉన్నాయి, కానీ శైవ ఆచార్యుల పేర్లు అయితే లేవు. ఇది కూడా వాస్తవం. సాధారణంగా శైవులు వైష్ణవుల మధ్య ఎటువంటి విభేదాలు లేవు. విభేదాల గురించి కూడా మనం ఎక్కడ చదవం. ఇవన్నీ మనకు వాస్తవాలే. ఇవి మనం జస్ట్ మతం పరంగా చూసుకుంటే మనకి ఈ బిట్టు కవర్ అవుతుంది. ఇక్కడ చూడండి జైన మతం. ఇక్కడ మనం ఆల్రెడీ జైన మతం క్షీణించి జైన మతం నుంచే శైవ మతం ఏర్పడ్డది. తొలి కాకతీయులు మనకు జైన మతం అని చెప్పేసి అంటాం. జైన దేవాలయాలు పోయి మనకు వైష్ణవ దేవాలయాలు శైవ దేవాలయాలు ఏర్పడతాయి. ఇక్కడ మనం చూడొచ్చు. రెండోది బౌద్ధ మతం కూడా క్షీణించిందని చెప్పేసి ఉంటుంది. బౌద్ధ జైన మతానికి సంబంధించిన దిగంబర జైన మతం ఆదరిస్తారు వీళ్ళు. ప్రతాపరుద్ర కాలం నాటి జైన కవి అప్పయాచార్యుడు అని చెప్పేసి తను రాసింది జినేంద్ర కళ్యాణాబ్దం అని చెప్పేసి. వీరి కాలంలో ముఖ్యమైన జైన కేంద్రాలు వచ్చేసి జోగిపేట సంగారెడ్డి సిద్ధేశ్వర ఆలయం అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ చూస్తే శైవుల గురించి అడిగింది కదా, మనకి కాకతీయుల శైవ మతాన్ని అవలంబించినప్పటికీ ప్రజలకు స్వేచ్ఛనిచ్చారు మత మత విషయంలో. కాకపోతే ఏంటంటే ఎలాంటి వైష్ణవ పేర్లను ప్రస్తావించలేదు. ఇది నేను బిట్టు చూసే రాసుకున్నాను. ఎందుకు రాసుకున్నా అంటే అది బుక్లో ఈ పాయింట్ ఎక్కడ మనకు దొరకదు, ఎందుకంటే పేర్లు లేవు అని చెప్పేసి మనకు తెలుసు, కానీ అక్కడ ఆప్షన్ ఇచ్చేసరికి ఉన్నాయా లేవా అని మళ్ళీ కన్ఫ్యూజన్లో పడతాం. సో మనం ప్రతిదీ మనం అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాకతీయుల శాసనాలు మనకు వరాహ ప్రార్థనతో స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా మనకి ఈ కాకతీయులు త్రికూటాలయాలు అన్నింటిలో మనకి విష్ణువును ప్రతిష్టగా పెట్టారట. త్రి వేయి స్తంభాలు కానీ బిల్లలమర్రి కానీ ఈ ఆలయాలలో. ఇట్లా మనకు కాకతీయ రుద్ర రుద్రుడి మం మంత్రి గంగాధరుడు, అల్లంకి గంగాధరుడు అని చెప్పేసి వింటాం. హన్మకొండలో మనకి ప్రసన్న కేశవాలయం అనేది నిర్మిస్తాడు. ఈ వైష్ణవ మతం గురించి కాకపోతే మనకి ఎక్కడ వైష్ణవ మతాచార్యుల పేర్లు అయితే ప్రస్తావించాలని చెప్పేసి మనకు క్వశ్చన్ ఇచ్చింది కాబట్టి అది మనకు ఆన్సర్. నెక్స్ట్ చూస్తే మనం ఎనిమిది కదా, పదో క్వశ్చన్, తొమ్మిది అయిపోయినాయి కదా. ప్రతాపరుద్ర యశోభూషణ గ్రంథకర్త, ఇది మనకు టేబుల్ నుంచి ఇచ్చింది, మనం చూసినాం. ఆ టేబుల్ మనము చూసుకోవాలి. ప్రతాపరుద్ర యశోభూషణం దీని గ్రంథకర్త ఎవరు? రెండో ప్రతాపరుద్రుడు అస్తన కవైన విద్యానాథుడు అని చెప్పేసి ఇక్కడ నేను అక్కడ ఆప్షన్స్ ఇచ్చిండు కవుల పేర్లు నేను డైరెక్ట్ ఇచ్చిన. అయితే ఇది ఏం చెప్తుంది అంటే కేంద్ర ప్రభుత్వ స్వభావం మరియు సైనిక వ్యవస్థ గురించి చెప్తుంది. ఇది నెక్స్ట్ క్వశ్చన్ మనకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, రైట్. నాకు తెలిసి ఇవన్నీ మనం ప్రీవియస్ Questions కనుక చూస్తే మ్యాక్సిమం ఇవన్నీ కవర్ అయి ఉండొచ్చు, కానీ మనము జస్ట్ కేవలం రీసెంట్ పేపర్లు మూడు నాలుగు పేపర్లు మాత్రమే చూసి మనము ఏ విధంగా ప్రిపరేషన్ స్టైల్ మార్చుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది.
రైట్, నెక్స్ట్ ఈ కింది వాక్యాలను పరిగణించు. శ్రీశైలంలో మల్లికార్జున దేవుడు చెంచు రామే అని చెప్పేసి పిలుస్తారట. తిక్కన తన గ్రంథంలో మహాభారతంలోని హరిహర ఆరాధన అని చెప్పేసి అన్నాడు. ఇది అనంతరుంధతి వ్రతము కాకతీయుల కాలంలో ముఖ్యమైన కార్యక్రమం. నేనైతే కూడా ఇక్కడ చదవలేదు, కాకపోతే మనకు ఆప్షన్లో అయితే ఇది ఆన్సర్ ఇచ్చిండు, ఇది కూడా ఆన్సర్ ఇచ్చిండు. ఇక్కడ విషయం ఏంటంటే మనకు ఈ రెండింటితో సంబంధం లేదండి, కానీ వాడు కావాల్సుకొని లొకేషను కాకతీయుల లెసన్ తీసుకొని లొకేషన్ చూసుకొని ఇవి రెండు యాడ్ చేసిండు. మల్లికార్జున శ్రీ శ్రీశైలంలో మల్లికార్జున గురించి మనం ఎక్కడ చదవం, అక్కడ జస్ట్ అక్కడ లొకేషన్ పేరు వస్తుంది. ఈ చెంచురామ ఇలాంటివి ఏమి ఉండే మనకు. పండితారాధ్య మఠము తిరుపతిలో ఉండే అని చెప్పేసి ఇవి కూడా మనకు అక్కడ దొరకదు. సో కాకతీయుల లెసన్ తీసుకొని రెండు ఆప్షన్స్ ఇచ్చి ఇవి ఎక్కడియో తీసి పడేసింది. మనం ఇవన్నీ కలిపి ఇలానే ఉన్నాయా, మరి ఇది ఎక్కడ నేను చదవలే కదా అని చెప్పేసి కన్ఫ్యూజన్లో పడేయడానికి మాత్రమే. అందుకోసం మనం ప్రతి దాన్ని గట్టిగా చదువుకుంటేనే ఆ రెండు ఆప్షన్లు మనం తీసేయగలుగుతాం. దీన్ని ఓకే ఇవి రెండు కరెక్ట్ అయితే ఉన్నాయి, ఇవి రెండు నాకు తెలియదు అనే కాన్సెప్ట్ అయితే మనకు రావాలి. రైట్, ఇది మనకు కంప్లీట్గా ఒక పదకొండు క్వశ్చన్లు తీసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనం ప్రతి సబ్జెక్ట్ను ప్రతి టాపిక్ని ఈ విధంగా కనుక ప్రీవియస్ క్వశ్చన్స్ బేస్ చేసుకొని కనుక ప్రిపరేషన్ కనుక కొనసాగిస్తే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించవచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం ఇలాంటి ప్రీవియస్ బిట్స్ ఆధారంగా కూడా మనం సబ్జెక్ట్ వైజ్గా చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you so much.